చేస్తా. నాయకుడు అనేవాడు రిప్రజెంటేషన్ చేయాలి, పోరాటం చేయాలి, ఉద్యమం చేయాలి, దాని మీదనే ఉండాలి. మరి ఏ సంఘము ఆ విధంగా చేయట్లేదు, ఏ సంఘం వదిలే ఏ నాయకుడుగా ఆ విధానాన్ని ఎవరు పాటించట్లేదు. వీటన్నిటికీ సమాధానం నేను అదొకటే చెప్తున్నా. మనం ఈరోజు మాట్లాడుతున్నాం, మనమే మర్చిపోతున్నాం. నాయకులు మాట్లాడుతున్నాం, నాయకులే మర్చిపోతున్నాం. అటువంటప్పుడు ఎక్కడ సక్సెస్ అవుతుంది? ఎట్లా సక్సెస్ అవుతుంది? ఎక్కడ ఉంది లోపం అని అంటుండ్రు. మన దగ్గరనే లోపం ఉంది. మనం ఎవరికి సపోర్ట్ చేస్తున్నాం? పేర్లు చెప్పారు ఇప్పటిదాకా, నేను పేర్లు చెప్పదలుచుకున్నా. ఎవరికి సపోర్ట్ చేస్తున్నాం? పైరవీలు చేసేటోళ్ళకు, లాబియింగ్ చేసేటోళ్ళకు, ఒత్తాసు పలకటోళ్ళకు మనం సపోర్ట్ చేస్తున్నాం. మరి అటువంటి అప్పుడు నీకు ఉద్యమం ఎట్లా సక్సెస్ అవుతుంది? నీ సమస్యలు ఎట్లా తీరుతాయి? నీకు ఉన్నటువంటి కోరికలు ఎట్లా నెరవేరుతాయి? చెప్పండి చూద్దాం. అందరూ ఆలోచించుకోండి. ఒక కార్యాచరణ జరగాలి, ఒక కార్యక్రమం జరగాలంటే దాని మీద పూర్తి అయ్యేంత వరకు దాని మీద నిలబడాలి ఫస్ట్. ఇప్పటిదాకా 2 జేఏసీలను విమర్శించినాం. సరే, ఆ 2 జేఏసీలను మర్చిపోదాం. సూచన చేస్తున్నా, పోరాట జేఏసీని ఏర్పాటు చేయండి. సమస్యల మీద ఉద్యోగుల యొక్క పోరాట జేఏసీ ఇదే ఏర్పాటు కావాలి ఫస్ట్. దానికి కట్టుబడి ఉండాలి. కొంచెం ఈ పోరాటానికి స్వార్థాన్ని వదలాలి, శ్రమ చేయాల, కష్టపడాలి, అయితేనే సక్సెస్ అవుతుంది, లేకపోతే కాదు.